ప్రపంచ క్రికెట్లోని అన్ని ఫార్మెట్లలో అత్యధిక పరుగులకు సంబంధించి 117 ఏళ్ల రికార్డును అధిగమించిన ముంబై కుర్రాడు ప్రణవ్ ధన్వాడే ఒక ఇన్నింగ్స్లో 1000 పరుగులు పూర్తి చేసిన మొట్టమొదటి బ్యాట్స్మెన్గా అవతరించాడు. ముంబై క్రికెట్ సంఘం నిర్వహిస్తున్న పాఠశాల టోర్నీలో కేసీ గాంధీ పాఠశాల తరపున నిన్ననే 199 బంతుల్లో 652 పరుగులు చేసి ఏదైనా ఫార్మెట్లో అత్యధిక పరుగుల ప్రపంచ రికార్డును నెలకొల్పిన ప్రణవ్ ఇవాళ అదే దూకుడు కొనసాగించాడు. ఈ మధ్యాహ్నానికి 323 బంతుల్లో 1000 పరుగుల అరుదైన మైలురాయిని అధిగమించాడు. మొత్తం 395 నిమిషాలు క్రీజ్లో ఉన్న ప్రణవ్ 59 సిక్సర్లు, 129 ఫోర్లతో పరుగుల వరద పారించాడు. ప్రణవ్ 1000 పరుగులు దాటి మరో 9 పరుగులు చేయగానే గాంధీ పాఠశాల 3 వికెట్లకు 1 465 పరుగుల వద్ద ఇన్నింగ్స్ డిక్లేర్ చేసింది. ఈ స్కోరు ద్వారా 1926లో న్యూ సౌత్ వేల్స్ జట్టు చేసిన 1107 పరుగుల రికార్డును కేసీ గాంధీ పాఠశాల జట్టు అధిగమించింది. గతంలో అత్యధిక పరుగుల రికార్డు 628 పరుగులు చేసిన ఏఈజే కొలిన్స్ పేరిట ఉండేది. ఆటో డ్రైవర్ కుమారుడైన ప్రణవ్ క్రికెట్ శిక్షణ, చదువుకు అవసరమైన ఖర్చులు భరించనున్నట్లు మహారాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది.